హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయరా. ఏంటంటే మా బాబు వెళ్ళాడు అనమాట. మా బాబుకి నేను ఏమేమి చేశాను అనేది షార్ట్ వీడియోలో పెడతాను చూడండి. ఏం లేదు, బీరకాయ కర్రీ చేశాను, అలాగే రైస్ వండాను. వాడికి ఊతప్పం లాగా వేసాను అనమాట టిఫిన్ కింద. ఇంకా అంతా ఏంటంటే కొన్ని గిన్నెలు ఉండే కడగాల్సినవి, ఎక్సర్సైజ్ చేసిన తర్వాత కడుక్కుందాంలే అని చెప్పేసి అని అనుకుంటున్నాను. కంప్లీట్ అయిపోయింది, చూపిస్తా చూడండి గిన్నెలు అవన్నీ ఉండి. ఇగో బీరకాయ కర్రీ చేశానని చెప్పాను కదా, ఇగో బీరకాయ పచ్చెనపప్పు కర్రీ చేశాను ఫ్రెండ్స్. అంట్లున్నాయి కడగాల్సిన గిన్నెలు అవి ఉన్నాయి అనమాట. అలాగే మా బాబుకి రైస్ వండి పంపించేసాను ఉదయాన్నే. మా వారు కూడా వెళ్తారేమోనని చెప్పేసి అని అంటే అనుమానం అనమాట, వండమన్నాడు. ఊతప్పం వేసి పంపించేసాను బాబుకి. ఇప్పుడు ఇలా ఉంది నా వంట రూము. స్నాక్స్కి వచ్చేసి మా బాబుకి ఏంటంటే చిట్టి కాజాలు నేను చూపించాను కదా, అవి పెట్టాను, అవి పెట్టి పంపించాను. ఇప్పుడు ఇలా ఉందన్నమాట, ఇది ఇలా ఉంది. ఇవి మళ్ళీ అంతా చేసుకోవాలి. బట్టలు మిషన్లో వేసాను ఫ్రెండ్స్, అంతా మళ్ళీ వేయాలి, ఇంకోసారి వేయాలన్నమాట. ఇది ఇలా ఉంది. ఇంటి ముందు ముగ్గు అవన్నీ వేసుకుని 4 గంటలకు లేసాను కాబట్టి పని కూడా ఈజీగా అయిపోయింది. ఎందుకంటే ఒక 4 రోజుల నుంచి నేను ఎక్సర్సైజ్ చేయట్లేదు ఫ్రెండ్స్, చేయాలన్నమాట. మా బొప్పచ్చికాయ చెట్టుకి ఇప్పుడిప్పుడే పూతలు వస్తున్నాయి. షార్ట్ వీడియోలో చూపించాను చూడండి ఫ్రెండ్స్. బాగా కాయలు కూడా వచ్చినాయి వేరే చెట్టుకి, ఈ చెట్టుకి ఏమో ఇప్పుడే పిందెలు పడుతున్నాయి అన్నమాట. మల్లెపూలు అయితే రాలేదు, ఆకు దూసాము, వస్తాయి నిదానంగా. సరేనా ఫ్రెండ్స్? ఓకే, నేను ఎక్సర్సైజ్ చేసుకోవటానికి పోతున్నా. ఓకే, వచ్చేసేయండి. అట్ట చేసి ఇట్ట చేసి ఆ అమ్మాయి అయితే బంగారం ఎక్కడ అమ్మాడు ఏంటనేది మొత్తం అయితే తెలుసుకుంది ఫ్రెండ్స్. ఆ అమ్మాయి తెలుసుకొని ఆ షాప్కి వెళ్ళి అసలుకి ఎంత ఇచ్చారు ఏంటని చెప్తే మొత్తం 6 లక్షలు 6,50,000 ఇచ్చానమ్మా అని చెప్పేసి అని చెప్పాడనమాట. చెప్పిన తర్వాత ఎవరికి ఇచ్చాడు ఏంటని ఆ అమ్మాయి ఎంక్వైరీ చేస్తూ ఉంటే ఇంకా ఆ అమ్మాయి డౌట్ ఏంటంటే ఈ అమ్మాయికే ఇచ్చాడు, ఇంకెవరికి ఇచ్చుండడు అని చెప్పేసి అని మళ్ళీ ఆ అమ్మాయికి ఈ అమ్మాయి ఫోన్ చేసి అయితే అడిగింది. అడిగితే నాకు ఇవ్వలేదు అని చెప్పింది. కేసు పెడతామని చెప్పేసి అని అందనమాట. పెట్టుకోండి, కేసు పెట్టండి అని చెప్పి ఆ అమ్మాయి కూడా అంది. ఎందుకంటే ఇప్పుడు అసలు అతను లేడు కదా, ఇచ్చిన అతను లేడు. అదిగాక ఆయన చెప్పాడు, మా వాళ్ళు బెదిరించినా కానీ, ఆయన చచ్చిపోయేటప్పుడే చెప్పాడు కదా, మా వాళ్ళు బెదిరించినా సరే నువ్వైతే అవి ఇవ్వమాక, అని చెప్పేసి అని క్లారిటీగా చెప్పాడు కదా. ఇంక ఈ అమ్మాయి కూడా ఏంటంటే ఇంక ఇవ్వదలుచుకోవాలి, ఇవ్వదలుచుకోకుండా తర్వాత ఏదో ఒకటి ఆలోచిద్దాంలేని ఆ అమ్మాయి కూడా ధైర్యంగానే ఉంది. వాళ్ళందరూ మళ్ళీ ఆ అమ్మాయి ఇంటి మీదకి వెళ్ళారంట, నీకే ఇచ్చాడు అని. మీ దగ్గర సాక్ష్యాలు ఉంటే చూపిండి, నాకు ఇచ్చినట్టుగా నాకు ఇవ్వలేదు, నా దగ్గర ఇంకా 1,00,000 రూపాయలు తీసుకెళ్ళాడని ఈ అమ్మాయి అందంట. నేను కేసు పెడతాను, నా దగ్గర 1,00,000 రూపాయలు తీసుకున్నాడు, నా దగ్గర సాక్ష్యం కూడా ఉందని అని చెప్పిందంట. ఇక ఇదంతా ఎందుకని చెప్పి ఇంక వాళ్ళు కూడా సైడ్ అయిపోయారు. అయిపోయిన తర్వాత ఇంకా ఆయన చచ్చిపోయాడు, ఇంకెవరి పాటికి వాళ్ళే ఉంటున్నారనమాట. అంటే ఇంకా ఆ అమ్మాయి గురించి ఈ అమ్మాయి పట్టించుకోవట్లేదు, ఈ అమ్మాయి గురించి ఆ అమ్మాయి పట్టించుకోవట్లేదు. ఇద్దరు ఎవరి పని వాళ్ళు చేసుకుంటా ఎవరి పాటికి వాళ్ళు ఉంటున్నారు. అయితే ఆయన చచ్చిపోయిన తర్వాత ఆయన చచ్చిపోయేటప్పటికి ఆ అమ్మాయికి 10 సంవత్సరాలు ఏమో ఉన్నాయి కదా. అయితే పెద్ద అమ్మాయి ఆయన చచ్చిపోయిన తర్వాత 2.5 సంవత్సరానికో 3 సంవత్సరాలకో పెద్ద మనిషి అయిందంట. పెద్ద మనిషి అయిన తర్వాత ఇంకా ఫస్ట్ పిల్ల కదా ఫంక్షన్ పెట్టుకుందామని చెప్పేసి అని ఇంకా వాళ్ళు చుట్టాల వాటికైనా చెప్పుకుందామని చెప్పేసి అని ఫంక్షన్ అయితే 11 రోజులకైతే ఫంక్షన్ అని అనుకున్నారంట. ఈ అమ్మాయికి ఎవరో చెప్పారంట, ఇట్టా ఆయన కూతురు ఇలా పెద్ద మనిషి అయింది ఫంక్షన్ పెట్టుకుంటున్నారు అని. ఎప్పుడు ఎన్నో తారీఖు అంటే ఇంకా టైం ఉంది, ఒక 5 రోజులు 6 రోజులు టైం ఉంది అని చెప్పేసి అని చెప్పారంట. ఈ అమ్మాయి ఏం చేసింది, ఈ అమ్మాయి నీతిమంతురాలు ఫ్రెండ్స్ నన్ను అడిగితే. ఈ అమ్మాయి ఏం ఆలోచించిందంటే, వాళ్ళ నాన్న నాకే కదా 6 లక్షలు ఇచ్చాడు కదా, నేను ఇప్పుడు అంటే ఆయన నన్ను ఉంచుకోమన్నాడని ఇదయ్యాను, తండ్రి ఉంటే కూతురికి ఇంకా ఎంతో ఘనంగా చేసుకుంటాడు కదా, మనమేమి ఇవ్వకపోయినా కానీ ఏదన్నా అమ్మాయికి ఒక చిన్న వస్తువైనా నేను ఇవ్వాలి అని చెప్పేసి అని ఏమేం చేసిందంటే 1,00,000 రూపాయలు తీసుకెళ్ళి 1,00,000 రూపాయల్లో ఒక నక్లీస్, సింపుల్గా ఉండే నక్లీస్ ఒకటి చేపించి రేపు ఫంక్షన్ అనగా ఈరోజు ఈ అమ్మాయే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ భార్యతోటి ఇదిగో ఇది నేను ఇస్తున్నాను నా గిఫ్ట్గా అని అంటే ముందు తీసుకోలేదంట. నాకు వద్దు అట్టా ఎట్టా, నీ వల్లే నా భర్త చచ్చిపోయాడు అట్టా ఎట్టా అని. ఇంక ఈ అమ్మాయి అందంట, నీ వల్లన్నా చచ్చిపోని, నా వల్ల చచ్చిపోని, ఎట్టన్నా చచ్చిపోని, చచ్చిపోయినాడైతే రాడు కదా అమ్మాయి, ఇదిగో ఇది నేను ఇస్తున్నాను, ఎందుకంటే నాకు మగ దిక్కు ఎవరు లేరు, నాకు మగ మనిషి అండా లేరనమాట. లేకపోయేలకి ఎవరు తోడు లేకపోతే నాకు చాలామంది మగోళ్ళు ఏంటంటే తుస్కారంగా మాట్లాడటం, లేదంటే నా ఇంటి చుట్టూ కాపలా కాయటం అట్టా చేస్తున్నారు. అనుకోకుండా నీ భర్త పరిచయం అయ్యాడు, సరే ఈ మనిషి నా మనిషి అని అనిపించుకుంటే ఎవరు ఇంకా మగోళ్ళు ఆహా దీనికి ఎవడో ఉండాడా మనకెందుకులేని వదిలేస్తారు కదా, ఇంకా నా జోలు రారు కదా అని చెప్పేసి అని ఆ అమ్మాయి అంట మామూలుగా చెప్పిందంట, ఇల్లు లేనమ్మకి ఏనం చేయడే, మొగుళ్ళు లేనమ్మకి మానం చేయడే అమ్మ, అందుకని చెప్పేసి నేనేందంటే నీ భర్తకి ఆశ ఇచ్చిన మాట నిజమేను, ఎందుకంటే ఈ మనిషి పొలాని మనిషి అని అనిపించుకుంటే ఎవరు నా జోలికి రారని నా మైండ్లో అది ఉండి నేను నీ భర్తనైతే దగ్గరికి తీసిన మాట నిజమేను, కానీ పిల్లలు ఏం చేశారమ్మా, ఇప్పుడు ఆయన లేడు, అది నువ్వన్నా చేయని నేనన్నా చేయని తర్వాత సంగతి, ఇదిగమ్మా ఇదైతే తీసుకో, ఇది నీ భర్త సొమ్మేను, నాదైతే కాదు, నీ భర్త అప్పుడు 10 ఏళ్ళు, అప్పుడు 5 ఏళ్ళు నాకు పని చేసుకొచ్చి ఇచ్చాడు, అదే ఇది అని చెప్పేసి అని ఇంకా అమ్మ, ఎందుకంటే ఈ 6 లక్షలు ఇచ్చాడని చెప్పలా, చేతి మళ్ళీ గొడవలు అవుతాయి కదా అని చెప్పి ఇస్తే, సారీ నేను అర్థం చేసుకోలేకపోయాను నిన్ను అని ఇంకిద్దరు ఒకళ్ళకొకళ్ళు సారీ చెప్పుకొని ఏడ్చుకొని ఇద్దరు వాటేసుకొని ఏడ్చుకొని, నా భర్త ఉన్నట్టయితే ఈరోజు బాగుండేది, నేనే తొందరపడ్డాను అని చెప్పేసి అని ఇద్దరికి ఒకళ్ళు ఒకళ్ళు సారీ చెప్పుకొని ఏడ్చుకొని అయితే ఉన్నారంట. ఇంక ఈ అమ్మాయి అందంట, సరేనమ్మాయి అయిపోయింది ఏంది అయిపోయింది, ఇప్పుడు మన ఇద్దరం కలిసి ఏడ్చుకున్నా మన ఇద్దరం ఒకటైనా పోయినోడైతే రాడు కదా, ఎప్పుడైనా నీ కూతురు పెళ్ళి చేసుకుంటున్నానంటే సరే నువ్వు డైలీ ఫోన్ మాట్లాడకపోయినా పర్వాలేదమ్మా, ఎప్పుడన్నా నీ కూతురికి పెళ్లి చేసుకుంటున్నాను అంటే నాకు చేతనైంది నా దగ్గర ఉండే సహాయం నేను ఖచ్చితంగా చేస్తాను, పెళ్లి చేస్తున్నాను ఇట్ట అమ్మాయికి అని చెప్పి చెల్లెలని నాకు ఒక్క మాట అయినా చెప్పు అని చెప్పేసి అని చెప్పి ఈ అమ్మాయి యువతలకు దాటి వచ్చిందంట. వచ్చిన తర్వాత ఇంకా వీళ్ళు ఒకళ్ళకొకళ్ళు ఫోన్ మాట్లాడుకుంటా ఉన్నారు, ఒకళ్ళకొకళ్ళు ఫోన్ మాట్లాడుకుంటానే ఉండారు. డైలీ ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు, ఆ అమ్మాయి పనికి ఆ అమ్మాయి పోతుంది, ఈ అమ్మాయి పనికి ఈ అమ్మాయి పోతుంది. ఇక్కడ ఇదే పని వాళ్ళు ముందుగా చేసి ఉండట్టయితే ఆ మనిషి చచ్చిపోయేవాడు కాదుగా. నేనేమంటానంటే ఫ్రెండ్స్, మగ మనిషికి పెళ్ళైన మెయిన్ అసలు పెళ్ళైన ఆడకూతురు ఏంటంటే కొద్దిగైనా లొంగి ఉండాలి అంట నేను. లొంగి ఉండాలంటే నువ్వు వెంటనే చెప్తావులే లొంగాలి వంగాలి, కొట్టినా కొట్టించుకోవాలి, తిట్టినా తిట్టించుకోవాలి అని. ఓరు పట్టమంటున్నా, ఓరు పట్టాలి, దేనికైనా టైం అనేది వస్తుంది. ఓరు పడితే ఖచ్చితంగా జరిగిద్ది. మన మనిషి మన దగ్గరికి రావటానికి కొద్దిగా టైం పట్టిద్ది, ఓరు పడితే ఖచ్చితంగా వస్తాడు. అదొకటి ఆలోచించండి. ఈ అమ్మాయి ఇదే ఓర్పు తను ఉన్నప్పుడే పట్టి, తను నేను ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఉంటానన్నప్పుడు మంచితనంగా, పిల్లలు ఉన్నారు, పిల్లలకు చెప్పాడు కదా ఆయన, నేను వస్తానమ్మా ఫోన్ చేయండి అమ్మని. అలా పోయినప్పుడు తనతోటి మంచిగా ఉంటా, అటు పోతే ఎట్టా అని ఏదో ఒకటి చెప్పుకొని చిన్నగా మళ్ళీ లాక్కుండట్టయితే ఎట్టుండేదో. ఈ స్టేషన్లో పెట్టి కొట్టించి గందరగోళం చేయటాన తను ఇంకా అట్ట చేసుకున్నాడు. ఇప్పుడే ఆ అమ్మాయికేగా భర్త లేకుండా పోయింది. ఇటు ఆ అమ్మాయికి భర్త లేకుండా పోయాడా చిన్న వయసులోనే, బిడ్డలకి నాన్న లేకుండా పోయాడా, ఇప్పుడు పచ్చపచ్చంగా ఇంటి ముందు ఏదైనా చేసుకుంటున్నా కానీ మగదిక్కు అనేది లేకుండా పోయిందా, రేపు ఆ పిల్లకి అచ్చటా ముచ్చటా చూసుకోవటానికి తండ్రి లేడా, లాసిపోయింది ఇక్కడ నువ్వే తొందరపడతానా. ఆ అమ్మాయికి ఏమైంది, ఆ అమ్మాయికి ఏం కాల. ఎందుకంటే సపోజ్ చెప్తున్నా, ఇప్పుడు ఆ అమ్మాయి ఏంటంటే ఒక నీడగా ఉంటాడులే అని ఆశించింది, ఆ నీడ అనేది లేదు ఆ అమ్మాయికి, కానీ బిడ్డలు లేరు కదా అమ్మాయికి, ఆ నీడ అనేది లేదు కాబట్టి ఒక్కటే ఒంటరి జీవితం కాబట్టి పని చేసుకుంటుంది, తింటుంటుంది.
ఉంటుంటుంది. నీకు అట్ట కాదు కదా, నీ పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు చిన్నపిల్లలు వాళ్ళకి అచ్చటా ముచ్చట చేయాలి, చూసుకోవాలి అన్నీ. నువ్వు చిన్నదాని. ఇప్పుడు ఆ అమ్మాయి ఏంటంటే సపోజ్ చెప్తున్నాను ఫ్రెండ్స్, ఆ అమ్మాయి తాళి కట్టించుకోవాలా, మామూలుగా అలా ఉంది. ఇప్పుడు ఆ అమ్మాయి పూలు పెట్టుకుంటుంది, గాజులు వేసుకుంటుంది, సపోజ్ అన్నీ చేస్తుంది. మరి ఈ అమ్మాయి ఏమి చేయటానికి లేదు చిన్న చిన్న వయసు అయినా కానీ. అందుకని నేననేది ఏంటంటే, నీ భర్త నీకు దూరం అయితే అనగబిచ్చే నరకం నువ్వు అనగబిస్తావు, అర్థమైందా? అవతల అమ్మాయికి ఇంకా నన్ను అడిగితే అమ్మాయి నీతి మంత్రాలు ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా, నీతి మంత్రాలు కాబట్టే ఆ అమ్మాయి తీసుకొచ్చి వాళ్ళ కూతురికి 1,00,000 రూపాయలు నక్లీస్ అయితే ఇచ్చింది. అదే డబ్బులు కాసిపడి డబ్బులకే ఇదయ్యే మనిషి అయితే ఇచ్చేది కాదు కదా. ఆ అమ్మాయి ఏంటంటే స్పష్టంగా ఆ అమ్మాయికి క్లియర్గా చెప్పింది, నా పరిస్థితి ఇది, నేను నీ సొమ్ము కాసిపడలేదు, నీ డబ్బులు కాసిపడలేదు, ఫలాని మనిషి నాకు దగ్గర ఉంటే కొదమ రాళ్ళు నాకు వచ్చి తగలవు కదా అనే ఒక్క ఉద్దేశంతో నేను ఉండాను, కానీ వేరే ఏమి కాదమ్మా, నువ్వు తొందరపడే చేసేవని. తర్వాత ఇక ఒకరికొకరు సారీ చెప్పుకున్నా వచ్చేది లేదు సచ్చేది లేదు అనుకో. ఇక్కడ నేనేం చెప్తానంటే ఫ్రెండ్స్, కొంతమంది ఆడోళ్ళు ఇలాగనే ఉన్నారు ఫ్రెండ్స్. ఇది ఎలా ఉన్నారంటే, భర్త తప్పు చేస్తున్నా ఫస్ట్లోనే స్టార్టింగ్లోనే భర్త తప్పు చేస్తున్నా ఆ భర్తని కంట్రోల్ పెట్టుకోవటం ఆడదానికి కొంతమందికి, అందరూ కాదు కొంతమందికి చేత కాదు. ఎందుకు చేత కాదు అంటున్నానంటే, భర్త తప్పు చేస్తున్నాడని తెలుసు, తెలిసినప్పుడే ఏంటి అదిని చిన్నగా అడిగి మంచితనంగా మార్చుకునేది ఒక విధానం. రెండోది వచ్చేసి ఏంటంటే, అవతల మనిషి దగ్గర నుంచి ఏం వస్తుందా నాకు అని ఆశించే ముండలు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఒక ముండ కూడా ఉంది ఇక్కడ, నాకు తెలిసిన ముండే ఉంది ఒక ముండ. అదేం చేస్తుంది తెలుసా, భర్త వేరే వాళ్ళతోటి ఎవరితోటన్నా పోతే ఆ భర్త పోతున్నాడు కదా, భర్తను వదిలేసిద్ది. అవతల మనిషికి ఫోన్ చేసో లేకపోతే ఎవరి ద్వారా కనుక్కోను, నాకేమిస్తావు, నా భర్త నీ దగ్గరికి వస్తున్నాడు కదా నాకేంటి అని అవతల మనిషిని గోల్ చేస్తా, నిన్ను కొడతా, పీకుతా, లాగుతానని బెదిరించేసి ఆ మనిషి దగ్గర నుంచి వస్తువుల రూపంలో, వస్తువులు కానీ లేకపోతే మనీ రూపంలో కానీ తీసుకున్నది. ఇక్కడ భర్త పోతున్నాడే, దాంతో తప్పు చేస్తున్నాడే నా భర్త అని ఆలోచన లేదు. డబ్బులు కావాలి, వాడు పోతే పోని, డబ్బులు కావాలి, వస్తువులు కావాలి. కానీ జనాలకి ఏం చెప్పిద్ది, నా భర్త పోతున్నాడు, ఆమె ఎనికిడితి, నాకు ఇంట్లో జరపట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు, నన్ను దేకట్లేదు, దూకట్లేదు అని చెప్పిద్ది. అది కాదు అసలు దానికి మెయిన్. అంటే అందరూ ఉండరు, కొంతమంది ఆడదాన్ని సొమ్ము కాసిచ్చి మగోడిని కూడా పంపించే ఆడోళ్ళు చాలామంది ఉండారు ఫ్రెండ్స్. భర్తను అడ్డం పెట్టుకొని, భర్తని అడ్డం పెట్టుకొని అవతల వ్యక్తి కాడి నుంచి సొమ్ము లాక్కునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పే కేటగిరీ ఇప్పుడు అంటే ఆ అమ్మాయే కాదు. ఇప్పుడు ఆ అమ్మాయి ఏంటంటే భర్త లేక సరే తను ఇచ్చింది పోయినోడు రాడు అని భర్త లేక ఆ అమ్మాయి తీసుకుంది. ఫస్ట్ ఆ అమ్మాయి వద్దంది, తర్వాత ఏంటంటే భర్త లేడు ఈ అమ్మాయి కూడా తీసుకొని ఆ అమ్మాయిని ఒత్తిడి చేయటం వల్ల తీసుకుంది. ఇద్దరు ఇంకా ఒకరికొకళ్ళు బాగానే ఉండారు, హ్యాపీగా పని చేసుకుంటున్నారు, రోజు ఫోన్లో మాట్లాడుకుంటున్నారు. ఏదన్నా అవసరమైతే ఆ అమ్మాయి అవతల అమ్మాయి ఈ రెండేళ్ళు ఈ అమ్మాయి జద్దుతుంది, అంటే భర్త లేడు కదా చిన్నపిల్లలు కదా అని చెప్పేసి అని ఇద్దరు ఎక్కడికన్నా పోవాలనుకున్నప్పుడు ఇద్దరు ఇంకా సౌతులు ఇద్దరు కలిసిపోతున్నారు. అంతా బాగానే ఉంది, ఇబ్బంది ఏం.